పోయింది చూసారా, అంటే అలా చెట్టుకే పండిన పళ్ళు అనమాట. ఇలా మనం చక్కగా కట్ చేసి వావ్, మంచిగా ఉన్నాయండి చూడ్డానికి కూడా. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నాకు ఒకరు అడిగారండి కామెంట్స్లో, ఫ్రూట్ ప్లాంట్స్కి వాటరింగ్ ఎలా చేస్తున్నారు స్వరూప్ గారు చెప్పండి అని. నాకు ఫ్రూట్ ప్లాంట్స్ అనేవి మన దగ్గర చాలా ఉన్నాయండి, తెలుసు కదా, నేను హార్వెస్ట్ చేస్తున్నప్పుడు మీరు చూస్తూనే ఉంటారు. అన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్. అంటే మ్యాక్సిమం మనకి అవసరమైనవి సి విటమిన్స్ ఉండాలని నారింజకాయలు, బత్తాయి పళ్ళు, అలాగే సపోటా వేసుకున్నాను 3 ఇయర్స్ బ్యాకేనండి. ఇప్పటికీ చాలా బాగా కాపొస్తుంది. నేను కట్ చేసింది కూడా మీకు వీడియోస్లో చూపిస్తున్నాను. అంజీర్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి పోమ్ గ్రానైట్ ఉంది. నెక్స్ట్ ఇంకా జామకాయల మొక్క అయితే అసలు ఆల్మోస్ట్ నేను 3 ఇయర్స్ బ్యాక్ వేసిందేనండి ఇవన్నీ కూడా మ్యాక్సిమం. అయితే ఇప్పటికీ బాగా కాపు వస్తుంది. కాకపోతే వాటరింగ్ ఎలా చేయాలని అడిగారు కదండి. నేను వాటరింగ్కి ఏముందండి, మనం ఎప్పుడూ అన్ని మొక్కలకి ఎలా ఇస్తున్నామో అలాగే ఇస్తాను. కాకపోతే ఇక్కడ మనము ఫ్రూట్ ప్లాంట్స్కి తప్పనిసరిగా చేయాల్సింది ఏంటంటే తప్పకుండా రోజు వాటర్ అయితే చేయాలండి. మనము ఒక్కరోజు కూడా స్కిప్ చేయకుండా గనక వాటర్ ఇస్తూ ఉంటే ఫ్రూట్ ప్లాంట్స్కైనా ఇలాంటి ప్లాంట్స్ ఏదైనా సరే, కూరగాయలకైనా కానివ్వండి, మనం రోజు క్రమం తప్పకుండా ఏ రోజు ఏ టైంలో ఇస్తున్నామో అదే టైంలో వాటరింగ్ అనేది చేయాలి. నేనైతే మీకు చూస్తున్నారు కదా, మనం గార్డెన్ అంతా కూడా పాట్స్లో వేసుకొని వెళ్ళలేము, బకెట్లో పట్టుకొని వెళ్ళలేము. కాబట్టి నేనైతే ఇలాగా పైప్నే యూస్ చేసుకుంటానండి. అక్కడి నుంచి స్టార్ట్ చేసి ప్రతి ప్లాంట్కి కూడా పైప్తోనే ఇచ్చేస్తాను. దానికి కొలత అంటూ ఏముండదు, నాకు తెలిసిపోతుంది ఎంత ఇవ్వాలి ఏంటనేది. మనం బకెట్స్ని బట్టి చూసుకోవాలండి. మన దగ్గర ఉన్న ఈ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా నేను ఆ విధంగానే వాటర్ అయితే చేస్తాను. ఒకటే ట్రిక్, మనం ఏ టైంకి ఇస్తున్నామో ఆ టైంకి ఇవ్వాలి. అందులోనూ రోజు క్రమం తప్పకుండా ఫ్రూట్ ప్లాంట్స్కి అయితే ప్రతిరోజు ఇవ్వాలి, అంతే అండి.
అలాగని అందులో వాటర్ నిలవ ఉండిపోతుంది, మట్టి మాత్రం తడిగా ఉందంటే మాత్రం చూసుకోండి అంతే. కానీ రోజు ఇవ్వాలి. అది ఏం చేయాలంటే మనకి అక్కడ నుంచి వాటర్ కిందకి వెళ్ళిపోవాలి, మనం ఇచ్చిన వాటర్ అనేది బయటికి రావాలి తప్ప అందులో అయితే స్టాక్ ఉండకూడదండి. అలా ఉంటేనే వేరుకుళ్ళు వచ్చేస్తాయి, ప్లాంట్స్ అన్నీ చచ్చిపోతాయి. కొన్ని రోజుల వరకు మనకి బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది మొక్క, అది అంత తొందరగా చనిపోదు. కానీ రాను రాను మొక్క అయితే డ్యామేజ్ అయిపోయి చనిపోతుంది. నా దగ్గర ఒకటి అంజూర్ ప్లాంట్ అలాగే చనిపోయింది. కాకపోతే అది మదర్ ప్లాంట్ నుంచి నేనేం చేశాను, ఎయిర్ లేయరింగ్ ద్వారా ఒక ప్లాంట్ వేసుకున్నాను కాబట్టి అదే మొక్క నాకైతే బ్రతికింది. ఇదిగోండి ఫ్రూట్ కూడా ఉంది. నేనైతే పైప్తోనే ఇస్తాను వాటరింగ్ అది కూడా. ఓకేనండి, ఇదే విధంగా నేనైతే ఫాలో అవుతున్నాను. దీని గురించి ఇంక వాటర్ వేయడమేనండి, ఇంకేం లేదు. అందులో మనం ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది తప్పకుండా ఫ్రూట్స్ వచ్చినప్పుడు ఆ జ్యూస్ తప్పకుండా ఇవ్వాలి. నేనైతే అది ఫాలో అవుతూనే ఉంటాను. బనానాస్తో కానీ పపాయాస్తో కానీ ఏదైనా స్వీట్ సపోటాలు కూడా ఊరి నుంచి తెచ్చుకుంటాను కదా, ఎక్కువ ఉన్నప్పుడు ఆ వాటితో కూడా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ తయారు చేసి నేను మొక్కలకైతే ఇస్తూ ఉంటాను. మనకైతే ఇప్పటి వరకు ఏమీ ఫ్రూట్స్ ఆగడం అనేది లేదు. ఏ ప్లాంట్ అయినా ప్రతిదీ ఇప్పటికీ ఉన్నాయి. చూపించాను కదా మొన్న వీడియోలో మన ఫ్రూట్ ప్లాంట్స్కి కేర్ కూడా మీకు ఈ మధ్యనే ఒక వీడియో కూడా చేసి చూపించాను ఏమి ఇవ్వాలనేది. ఓకేనండి, మళ్ళీ ఒకసారి చూస్తారండి. చూడండి సపోటాలు ఎన్ని ఉన్నాయో, ప్రతి ఎన్ని పిందెలు, ఏది రాలిపోదండి, పూత కూడా రాలిపోదు నాకు. నేను ఎక్కువ ఏం పెద్దగా కేర్ కూడా ఏం తీసుకోవట్లేదు, అయినా కూడా మనకి ఫ్రూట్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి. అంజూర్ చూడండి, చూడండి ఎంత ఇదే ఎయిర్ లేయరింగ్ ద్వారా పెంచిన మొక్క. ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రూట్స్, అలాగే ఇక్కడ ఉంటాయి. ఇదిగోండి, ఇదిగోండి ఫ్రూట్ కూడా చక్కగా పండిపోయి విడిపోయింది చూసారా. అంటే అలా చెట్టుకే పండిన పళ్ళు అనమాట. ఇలా మనం చక్కగా కట్ చేసుకోవచ్చు. చాలా మెత్తగా అయిపోయిందండి ఫ్రూట్ అయితే. నేను సిజర్ ఇప్పుడు కిందకి వెళ్ళి తేవాలి. అయితే హార్వెస్ట్ కూడా ఉందండి, హార్వెస్ట్ కూడా చేసేద్దాము. అలాగే నాకు అంజూర్ ప్లాంట్ ఆకుని చూపించమని ఒక లక్ష్మి గారు నాకు సబ్స్క్రైబర్ అడిగారు. చూడండి మన ఆకు ఇలా ఉంటుంది, కొన్ని అంజూర్ ప్లాంట్స్ ఆకులు వేరేగా ఉంటాయి. అది ఫ్రూట్ టేస్ట్ లేదట, మనది వచ్చి తిని చూసారు వాళ్ళు గార్డెన్కి వచ్చినప్పుడు, చాలా స్వీట్ ఉంది అన్నారు. అందుకే ఆకు చూపించమన్నారు, చూపిస్తున్నానండి. అయితే ఇది ఎంత స్వీట్ ఉంటుందో తెలుసా అంజూరు, సూపర్ స్వీట్ అనమాట. అంత తీయగా ఉంటుందండి ఈ ఫ్రూట్. అది చెట్టుకే పండింది, ఇంకా బాగుంటుంది కదా. చెట్టుకి పండిన పళ్ళు తినడానికి ఎంత అదృష్టం ఉండాలండి. మన చేతిలో ఇలా గార్డెన్లోకి వచ్చి <laughs> తీసుకొని తింటున్నామంటే చాలా హ్యాపీ కదా. ఈ కింద ప్లేస్లో మనకి కొంచెం మొక్కలు ఉన్నాయి కదండి. సో ఇక్కడైతే క్యాప్సికమ్ మొక్క అండి. ఇదేంటంటే మనకి ఇక్కడ ఒకటి పండిపోయింది. ఈ మొక్క ఇంకా తీసేద్దాం అనుకుంటున్నాను, కానీ మళ్ళీ కొంచెం పూత వస్తుందండి.
పూత వస్తుంటే తీయబుద్ధి కావట్లేదు, కానీ ప్లాంట్ అయితే డల్ అయిపోయింది. 1 ఇయర్ మించిపోయి ఎక్కువ రోజులే గడిచిపోయిందండి ఈ ప్లాంట్ అయితే. సో చూద్దాం, తర్వాత అన్న తీస్తాను. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి గోంగూర ఉందండి. గోంగూర ఇంకా చిన్నది ఎదక్క ముందే కాయలు వచ్చేస్తున్నాయి. అంటే కొంచెమే ఉంది కానీ నాకేంటంటే ఒక్కల కోసమే, నాన్ వెజ్ తినలేని రోజు నేను పచ్చళ్ళలా చేసేసుకుంటానండి. ఇది మనకి కొంచెం ఉన్నా సరిపోతుంది కదా ఒక్కరికైతే.
ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ అండి. నా దగ్గర ఉల్లిపాయ ఉన్నప్పుడు ఇలా మొలకొచ్చింది అనుకోండి, ఏదో ఒక దగ్గర చిన్న ప్లేస్ చూసుకొని ఇలా నాటేసుకుంటాను. సో మొలక ఇలా చిన్న కొమ్ములా వచ్చినప్పుడు మనం మట్టిలోని పెట్టేసుకోవడమేనండి. ఓకే, ఇలా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఒక్క పాయకి ఎన్ని స్ప్రింగ్ ఆనియన్ స్ప్రింగ్స్ వచ్చాయి. చక్కగా మనం ఎందులోనైనా కూడా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. తాలింపుల్లో వాటిల్లో నేనైతే యూస్ చేసుకుంటాను అనమాట. ఏది వేస్ట్ చేసుకోనండి.
మనకి చిక్కుడు మొక్క ఉంది. ఇది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. కనుపు చిక్కుడు అనమాట. కొన్ని చూసాను చిక్కుడు కాయలు, ఇగో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా పూత చిన్నగా ఉంది. చూద్దామండి, ఎక్కడైనా కాయలు ఉంటే కట్ చేసుకుందామని చెప్పి ఈ మొక్క కోసం వచ్చాను. దీనికి ఇంకా పాదు ఇవి ఏదైనా అరేంజ్ చేయాలండి, కిందకి వాలిపోతుంది. వామాకు కూడా కట్ చేసుకుందామండి. వామాకు బజ్జీలు వేసుకోవచ్చు, మరగబెట్టుకుని వాటర్ తాగొచ్చు, చాలా మంచిది హెల్త్కి. నేను ఇలా ఎరిపేస్తాను, మళ్ళీ చిగురు పెడుతుంది, పొడవుగా వస్తుంది.
చూడండి ఎంత బాగున్నాయో లీవ్స్. వాము వాసన వస్తుందండి చక్కగా. మనం ఇలాగ బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటాయి.
మళ్ళీ చెట్టుకి బొప్పాయి పళ్ళు అయితే కాసాయండి. చూడండి పండాయి.
జర్బెరా ఫ్లవర్స్ అండి, చాలా బాగున్నాయి కదా. కనకాంబరాలు భలే పోస్తున్నాయండి. అయితే ఇక్కడ బెండకాయ ఉంది, ఇది కూడా మనం కట్ చేసేద్దాం. అయితే ఇది ఎప్పటికప్పుడు కట్ చేద్దాం అనుకుంటున్నాను, అవ్వట్లేదండి. ఇక్కడ ఒకటి ఉంది. ఇవి లేతగా ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి, ఎందుకంటే ముదిరిపోతున్నాయండి. మనకి 2 డేస్ అయ్యేసరికి ముదిరిపోతున్నాయి. బీరకాయలు ఉన్నాయి కదండి, ఇవి కూడా కట్ చేసేద్దాం. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఈ వంకాయలు చాలా బాగున్నాయండి, కర్రీకి అయితే చాలా టేస్ట్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఉంది ఒకటి. వావ్, మంచిగా ఉన్నాయండి చూడ్డానికి కూడా. ఇక్కడ కనిపిస్తున్నాయండి చక్కగా లాంగ్ బీన్స్. అందట్లేదు, చాలా దూరంగా ఉన్నాయి ఇవి. ఓకే చూడండి, ఇక్కడ మనకి క్లవ్ బీన్స్ అండి. ఇవి కొత్త మొక్క, ఇప్పుడిప్పుడే కాయలు స్టార్ట్ అవుతున్నాయి. తాడుకి కడదామంటే చిన్నగా ఉంది, చిన్నగా ఉంటుండగానే మనకి ఇవి వచ్చేస్తున్నాయండి. ఇంకా చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయి. ఇది పైకి మనం కట్టేస్తే తీగలకి పాకేస్తుంది. ఈరోజు అన్ని మొక్కలకి కొంచెం కొంచెం ఉన్నాయండి. అన్నీ ఉన్నాయి కానీ కొంచెం కొంచెమే ఉన్నాయి. సరే అండి, ఇక్కడ మిరపకాయలు ఉన్నాయి. ఈ మిరపకాయల్ని నేను వెతుక్కునేసరికి టైం పట్టేస్తుందండి ఎక్కువ, ఎందుకంటే తొందరగా కనపడవు ఆకుల్లో కలిసిపోయి. సో వెతుక్కోవాలి.
చిట్టి కాకరకాయ అండి, చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. అయితే ఇంకా పిందెలు కూడా ఉన్నాయండి. ఇంకా
ఈ టబ్లో ఈ స్వీట్ పొటాటోస్ మెరూన్ కలర్ అయితే తీసేసానండి. ఆకులు పైకి వచ్చేసాయనేసి చూస్తాను ఏమైనా ఉన్నాయేమో. అంటే తొందరగానే తీసేసానండి, ఇంకా అవి ఉండవు. కానీ అక్కడ ఇక్కడ ఆకులు చూసారు కదా, నల్ల పసుపు అనుకుంటానండి. అక్కడ వేసినట్టు గుర్తు, ఆకులు కూడా ఉన్నాయి కదా. చూద్దామండి ఏమైనా కొంచెమైనా ఉన్నాయేమో చూస్తాను, ఎందుకంటే ఈ టబ్ ఖాళీ చేసేద్దాం అనుకుంటున్నాను. కొంచెం
కట్ చేసిన ఈ కొమ్మలు వేరే చోట వేస్తే మళ్ళీ వస్తాయండి.
ఇంకోండి ఇలా వచ్చాయి. ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ. బాగానే అయిందండి. వావ్, రెండు సూపర్గా వచ్చాయి. అది ఇంకో ప్లేస్లో వేద్దామని ఆకులు తీసేసానండి, కట్ చేసేసాను అనమాట. ఈ టబ్బు గట్టి పడిపోయింది. ఇంకా ఉన్నాయేమో చూస్తున్నాను. ఓ, కట్ అయిపోతుంది. అయ్యో, టబ్బు తిరగేయడానికి లేదండి, ఎందుకంటే చాలా బరువు ఉంది. నాకు హెల్ప్ చేయడానికి కూడా ఎవరు లేరని ఇప్పుడు ఇది తీసేస్తున్నాను. నల్ల పసుపు అండి.
ఇదిగోండి ఇవి వచ్చాయి ఎర్రదుంపలు, అలాగే నల్ల పసుపు అండి. మనకి నల్ల పసుపు చాలా మంచిదంటండి హెల్త్కి. నల్లగా ఉంటుంది లోపల, చాలా చక్కగా. ఇది హెల్త్ పరంగా ఈ జ్యూస్ చేసుకొని తాగితే, మరగబెట్టుకొని వాటర్ తాగినా చాలా మంచిది అంటున్నారు. సో ఇది వచ్చిందండి. ఇంకొకటి ఉంది ఇక్కడ, ఇది పసుపు అనుకుంటానండి. ఇది కూడా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇది ఒకసారి నేను ఓపెన్ చేసి చూస్తాను.
ఇంకా ఉన్నాయండి. పదండి ఇంకా ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. ఇక్కడైతే వింగ్డ్ బీన్స్ అండి. ఇవి ఏం చేస్తున్నానంటే సీడ్స్ కోసం ఉంచాను కదా, అవి 2 రెడీ అయిపోయాయండి. ఒకటి లేతగా ఉంది, అది కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇంకొక 2 ఉంచాను, అవి కూడా సీడ్స్ కోసమే. అవి రెడీ అవుతాయి, ఇంకా కొంచెం పచ్చగానే ఉన్నాయి. దొండకాయలు కొంచెం ఉన్నాయండి, లేవు. ఇవి కాపు అయిపోయిందనమాట, మళ్ళీ వస్తాయి, కొద్ది రోజులు ఆగాలి. ఇక్కడ స్టార్ బెండ ఇంకా ఉంది. ఇవైతే ఇంకా అలా వస్తూనే ఉన్నాయండి. ఎప్పుడు తీసేద్దామా ప్లాంట్ అని చూస్తున్నాను. కొత్త మొక్కలు వేసుకుందాం అంటే ఇంకా వచ్చేస్తూనే ఉన్నాయి, ఆగడం లేదు. ఇది మనకి న్యూ వెరైటీ అండి. మన గార్డెన్లో ఫస్ట్ టైం పండిస్తున్నానండి వెల్వెట్ బీన్స్. ఇది నేను ఎలా వండుకోవాలో నాకు తెలీదు. మీరు ఎవరైనా నాకు చెప్తే, సజెషన్ చేస్తే నేను అది ఆ రూపంలో వండుకుంటానండి కూర. ఓకే, ఇక్కడికి వచ్చేసరికి ఇది ఒక న్యూ వెరైటీ. ఇది కూడా మన దగ్గర లేని వెరైటీ. మనకి ఇక్కడ బీన్స్ అంటే చిక్కుడులు ఇవి వండుకోవడానికి లోపల పిక్కలు మాత్రమే వండుకుంటాం. వైట్ కలర్లో ఉంటాయి కదండి. కొందరు వీటిని డబుల్ బీన్స్ అని కూడా అంటారు. అలాగే బీన్స్ అని కూడా అమ్ముతారు కదా, రైతు బజార్లో ఉంటాయి. వైట్ కలర్ నేను ఎప్పుడు పండించలేదండి, ఫస్ట్ టైం. నాకు చాలా హ్యాపీగా ఉంది. మన గార్డెన్లో ఇలాగా న్యూ వెరైటీస్ వస్తూ ఉంటే, అవి కోస్తూ ఉంటే నాకు చెప్పలేనంత ఆనందం ఉంటుంది. ఓకే అండి, హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను బొప్పాయి పళ్ళు కోసుకున్నానండి, అది షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. వాటి బరువు చూద్దామని చెప్పి నేను వేయింగ్ మిషన్ కూడా తెచ్చాను. చూద్దామండి ఇప్పుడు అది ఎంత బరువు ఉందో. చాలా పెద్ద సైజులో ఉంది. అలా చెట్టుకే పండిన ఫ్రూట్స్ తింటే ఎంతో ఆరోగ్యం కదండి. ఇదైతే అలా చెట్టుకి పండిపోయిందండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, ప్యూర్ ఎల్లో కలరు, చాలా తీపి కూడా ఉంటుంది. చూస్తున్నారా, ఇది 2 కేజీలు పైనే ఉందండి, 40 గ్రామ్స్ ఎక్స్ట్రా. అయితే ఇది మనకి బయట కొంటే గ్యారెంటీగా 150 రూపీస్ పైనే చెప్తున్నారు కాస్ట్. అందులోనూ ఇలాంటి సీడ్స్ అసలు దొరకట్లేదు. ఇది చూడండి, 863 గ్రామ్స్ ఉంది, ఆల్మోస్ట్ 3 కేజెస్ ఉన్నాయండి. అయితే హార్వెస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. మరి ఎలా అనిపించిందండి, మీకు నచ్చిందా? తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి.